Inti Bhojanamki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో ఎప్పుడు చేసుకునేటట్టుగా కాకుండా కొంచెం చిక్కగా మరింత రుచిగా ఉండేటటువంటి బెండకాయ పులుసుని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మసాలా నూరుకొని మనం వేసుకోవటం వల్ల పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇక్కడ నేను అరకిలో వరకు లేత బెండకాయలను తీసుకొని ఈ మాత్రం సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అది వేడెక్కిన వెంటనే ఆవాలు జీలకర్రని వేసుకొని చిటపటలాడించుకుంటున్నాను. ఇలా ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక ఎండుమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసుకొని వేయించుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం రంగు మారంగానే మనము బెండకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. బెండకాయలు కనుక కొంచెం వాడిపోయినట్లు ఉన్నట్లయితే ఒక 10 నిమిషాలు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత మనం కట్ చేసుకుంటే బెండకాయలు చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి. ఇప్పుడు ఈ పోపులో మనం బెండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్న వాటన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పు మొత్తాన్ని కూడా ఒకేసారి వేసేసుకొని కలియబెట్టుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల బెండకాయలోని జిగురు అంతా కూడా బయటికి రాకుండా అలాగే ముక్కలు అనేవి చెదిరిపోకుండా ఉండటానికి హెల్ప్ అవుతుంది. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత బెండకాయ ముక్కలు ఉడకటానికి సరిపడినన్ని నీళ్లు, అంటే అర గ్లాసు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి కలియబెట్టేసేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు చాలా తొందరగానే ఉడికిపోతాయండి. ఇలా ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉన్నట్లయితే అడుగంటకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ మాత్రం చింతపండుని నీళ్ళల్లో వేసుకొని నానపెట్టుకొని మనం గుజ్జుని తీసుకోవాలి. బెండకాయలు ఉడికే లోపల మనకి చింతపండు గుజ్జు అనేది రెడీ అవుతుంది. చూడండి, బెండకాయ ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఒక మీడియం సైజు టమాటాని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని ఈ బెండకాయ ముక్కలు మధ్యలో కనుక పెట్టేసినట్టయితే టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయి. మనం బెండకాయ పులుసులోకి చింతపండు పులుసును వాడుతున్నాం కాబట్టి టమాటాలని ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి. ఈ మాత్రమైతే సరిపోతాయి. చూడండి, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి 2 గ్లాసుల చింతపండు పులుసుని తీసుకోవాలి. ఈ పులుసు క్వాంటిటీ అనేది మనకి ముక్కలకి పట్టి ఉంటుందండి. సో మరి ఎక్కువగా కాకుండా మరి తక్కువగా కాకుండా పోసుకోవాలి. ఆ తర్వాత కారానికి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. మొత్తాన్ని ఒకసారి కలియబెట్టేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పులుసుని మరిగించుకోవాలి. ఈ లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు, ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేనట్లయితే ఎండు కొబ్బరి వాడుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నీటిని కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా మసాలా అనేది రెడీ అయిపోయింది. ఈ లోపల బెండకాయ పులుసు అనేది మరిగిపోతూ ఉంది. ఈ స్టేజీలో మనము ఈ మసాలా ముద్దని మొత్తాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాను వేసుకోవటం వల్ల మనకి పులుసు మరింత చిక్కబడుతుందండి. అలాగే దీన్ని వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు, అంటే ఇది పొంగు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజీలో మనము సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే కరెక్ట్గానే వేశాను, చూడంగానే చెప్పేస్తున్నాను. ఫైనల్గా మనము సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ పులుసుని మనము రైస్లోకే కాదండి, చపాతీలు రోటీల్లో కూడా చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మరి నేను చెప్పినటువంటి ఈ ప్రాసెస్లో ఒకసారి బెండకాయ పులుసుని ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. మరి.